అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ రెండవ రుకు పంతొమ్మిదవ వివరణ. పెళ్లి జరిగిన ఆరు నెలలకే ఆమె ఒక సంపూర్ణ ఆరోగ్యవంతుడైన శిశువుకు జన్మనిచ్చింది. ఆ వ్యక్తి మహానీయ ఉస్మాన్ రజీ సమక్షంలో వ్యవహారాన్ని ముందుంచాడు. ఆయన రజీ సల్లల్లాహు సల్లం ఆ స్త్రీని వ్యభిచారిణిగా పరిగణించారు. ఆమెకు రాళ్లు రువ్వి చంపే శిక్ష విధించారు. హజరత్ అలీ రజీ అల్లాహ్ ఈ గాథ వినగానే వెంటనే హజరత్ ఉస్మాన్ రజీ అల్లాహ్ వద్దకు వెళ్ళి మీరేమి ఇలా తీర్పు చేశారు అని అడిగారు. ఆయన నికాహ జరిగిన ఆరు నెలలకు ఆమె పూర్ణ సజీవుడు ఆరోగ్యవంతుడైన శిశువును కన్నది. ఇది ఆవిడ వ్యభిచారిణి అనడానికి స్పష్టమైన నిదర్శనం కాదా అని అడిగారు. దానికి హజరత్ అలీ కాదు అని పలికి దివ్య ఖురాన్లోని పై మూడు ఆయట్లు వరుసగా పఠించారు. బఖ్రా సూరాలో అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు: తండ్రులు తమ సంతానం పాలు పట్టే గడువు పూర్తయ్యే వరకు పాలు త్రాగాలని కోరుకున్నట్లయితే తల్లులు తమ సంతానానికి రెండు సంవత్సరాలు నిండే వరకు పాలు పట్టాలి. ఆయత్ రెండు వందల ముప్పై మూడు. లుఖ్మాన్ సూరాలో ఇలా ఉంది: అతను పాలు ఇడవడానికి రెండేళ్లు పట్టాయి. ఆయత్ పద్నాలుగు. మరి అహ్కాఫ్ సూరాలో అతని గర్భధారణకు పాలు ఇడిపించడానికి ముప్పై నెలలు పట్టాయి. ఆయత్ పదిహేను అని ఉంది. ఇంకా ముప్పై నెలల్లో నుంచి పాలు త్రాగే రెండేళ్లు తీసివేస్తే గర్భధారణ కాలం ఆరు నెలలు మిగులుతాయి. దీన్ని బట్టి గర్భధారణకు కనీస వ్యవధి సజీవుడు ఆరోగ్యవంతుడైన శిశువు జన్మించడానికి ఆరు నెలలని తెలుస్తుంది. కనుక నికాహ జరిగిన ఆరు నెలలకు శిశువును కన్న స్త్రీని వ్యభిచారిణి అనడానికి వీలు లేదు. హజరత్ అలీ చేసిన ఈ వాదన విని హజరత్ ఉస్మాన్ రజీ ఈ మాట నాకు అసలు తట్టలేదు అని అన్నారు. తరువాత స్త్రీ ఆ స్త్రీని పిలిపించి తన తీర్పును మార్చివేశారు. ఒక ఉల్లేఖనం ప్రకారం హజరత్ అలీ రజీ అల్లాహ్ వాదనను హజరత్ ఇబ్ను అబ్బాస్ రజీ బలపరిచారని కూడా ఉంది. ఆ తర్వాత హజరత్ ఉస్మాన్ తన తీర్పును మార్చుకున్నారని ఉంది. ఇబ్ను జరీర్ జస్సాస్ రచించిన అహకముల్ ఖురాన్, ఇబ్ను హసీర్ ఈ మూడు ఆయట్లను కలిపి చదివినట్లయితే వెలికి వచ్చే చట్టపరమైన ఆదేశాలు ఇవి. ఒకటి, ఏ స్త్రీ పెళ్లి తరువాత ఆరు నెలల కన్నా తక్కువ కాలంలో పూర్ణ ఆరోగ్యవంతుడైన శిశువుకు జన్మనిస్తుందో అది గర్భస్రావం కాక ప్రసవం అవ్వాలి. ఆమె వ్యభిచారిణిగా పరిగణించబడుతుంది. ఆమె శిశువు వంశావళి ఆమె భర్తతో నిర్ధారితం అవదు. రెండు, ఏ స్త్రీ నికాహ తర్వాత ఆరు నెలలకు లేదా అంతకన్నా ఎక్కువ కాలానికి సజీవుడు ఆరోగ్యవంతుడైన శిశువును కంటుందో ఆమెపై కేవలం ఈ ప్రసవం కారణంగా వ్యభిచార నేరారోపణ మోపడం తగదు.
ఆమె భర్తకు ఆమెపై నింద మోపే అధికారం ఇవ్వబడదు. ఆమె భర్త ఆ శిశువు తన వంశావళిని కాదనను లేడు. శిశువు తప్పనిసరిగా అతని సంతానంగానే పరిగణించబడుతుంది. స్త్రీకి శిక్ష విధించబడదు. మూడు, పాలు పట్టే అత్యధిక కాలం రెండేళ్లు. ఆ వయసు తర్వాత శిశువు ఏ స్త్రీ పాలు త్రాగినా ఆమె దాని పాలు పట్టిన తల్లిగా పరిగణించబడదు. నిసాసురా ఇరవై మూడవ ఆయట్లో వివరించబడిన పాలు పట్టే అంశానికి సంబంధించిన ఆదేశాలు ఆ శిశువుకు వర్తించవు. ఈ వ్యవహారంలో ఇమాం అబూ హనీఫా జాగ్రత్త కోసమని రెండేళ్లకు బదులు రెండున్నరేళ్ల కాలాన్ని ప్రతిపాదించారు. పాలు పట్టడం వల్ల కలిగే హుర్మత్, నిషేధాజ్ఞలు వంటి సున్నితమైన విషయంలో తప్పు జరిగే ఆస్కారం మిగులరాదన్నది దీని ఉద్దేశం. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి ఆరు, లుఖ్మాన్ పాదసూచి ఇరవై మూడు. ఈ సందర్భంలో ఓ విషయం తెలుసుకోవడం ప్రయోజనకరమవుతుంది. అత్యాధునిక వైద్య పరిశోధన రీత్యా తల్లి గర్భంలో ఒక శిశువు కనీసం ఇరవై ఎనిమిది వారాల పాటు ఉండటం అవసరమవుతుంది. అప్పుడే అది పోషణ పొంది పెరిగి సజీవంగా పుట్టడానికి యోగ్యమైనది అవుతుంది. ఇది ఆరున్నర నెలల కన్నా కాస్త అధికం. ఇస్లామీయ శాసనాంగంలో దాదాపు సగం నెల రోజుల రాయితీ అధికంగా ఇవ్వబడింది. ఒక స్త్రీ వ్యభిచారిణిగా పరిగణించబడటం, ఒక శిశువు తన వంశావళిని కోల్పోవడం చాలా తీవ్రమైన విషయం. దీని సున్నితత్వం కోరే దాని ప్రకారం తల్లిని బిడ్డను దాని చట్టపరమ చట్టపరమైన పరిణామాల నుండి కాపాడటానికి ఇతోధికంగా వీలు కల్పించడం అవసరం. పైగా ఒక వైద్యుడైనా, ఒక న్యాయమూర్తి అయినా, కడకు స్వయాన గర్భం ధరించిన స్త్రీ అయినా, ఆమెకు గర్భ ఫలదీకరణ చేసిన పురుషునికైనా సరిగ్గా తెలియజాలదు గర్భం ఎప్పుడు ఫలదీకరించిందో. దీని కారణంగా కూడా గర్భానికి కనీసపు చట్టపరమైన కాల వ్యవధిని నిర్ధారించడంలో మరికొన్ని రోజుల వీలు కల్పించడం అవసరం. అంటే నాకు సత్కార్యం చేసే సద్బుద్ధిని ప్రసాదించు, అది దాని బాహ్య రూపంలోనూ సరిగ్గా నీ శాసనానికి అనుగుణంగా ఉండాలి. వాస్తవంగానూ నీ సన్నిధానంలో స్వీకృతిని పొందే యోగ్యమైనది యోగ్యమైనది అయి ఉండాలి. ఒక కార్యం ప్రపంచం దృష్టిలో ఎంతో మంచిదై ఉన్న దైవ శాసనాంగాన్ని అందులో అనుసరించడం జరగకపోతే ప్రపంచ ప్రజలు దాన్ని ఎంతగా పొగిడినా దైవం దృష్టిలో ఎటువంటి ప్రశంసకు అర్హత పొందదు. మరో ఆచరణ సరిగ్గా షరియత్కు అనుగుణంగా ఉంటుంది. బాహ్యంలో దాని రూపంలోనూ ఎటువంటి కొరత ఉండదు. కానీ సంకల్ప దోషం, ప్రదర్శనా బుద్ధి, స్పోస్ట్ స్పోకర్ల స్పోకర్ష, గర్వం, అహంకారం, ప్రపంచాభిలాష దాన్ని లోలోన గుల్ల చేసి వేస్తుంది. అది దైవ సన్నిధిలో స్వీకృతికి యోగ్యమైనదిగా మిగలదు. అంటే ప్రపంచంలో వారు చేసిన ఉత్తమోత్తమ ఆచరణ రీత్యానే పరలోకంలో వారి స్థానం నిర్ణయమవుతుంది. వారి పొరపాట్లు, బలహీనతలు, తప్పిదాలను పట్టించుకోవడం జరగదు. ఒక మహా సౌహార్ద ప్రియుడు, ఇలువనెరిగిన స్వామి తన సేవకుడు విశ్వసనీయుడైన ఉద్యోగికి ఇలువనివ్వడం అన్నది అతని చిన్న చిన్న సేవలను బట్టి కాదు, అతడు చేసిన ఏదైనా గొప్ప కార్యసిద్ధి ఫలితంగా ఇస్తాడు. లేదా త్యాగానిరతి స్వామి ప్రియతతో ప్రియతలో గొప్పతనాన్ని చూసి ప్రదానం చేస్తాడు. ఇటువంటి నౌకరు విషయంలో చిన్న చిన్న పొరపాట్లను పట్టుకొని అతను చేసిన సేవలన్నింటినీ నీరుగార్చడు. ఇక్కడ రెండు విధాల పాత్రలను ఎదురుబొదురుగా పెట్టి శ్రోతల సమక్షంలో ఒక మౌన ప్రశ్న ఉంచడం జరిగింది. ఈ రెండు పాత్రల్లో ఏ పాత్ర ఉత్తమమైందో చెప్పండి అన్నట్లు. ఆ సమయంలో ఈ రెండు పాత్రలు సమాజంలో క్రియాత్మకంగా ఉన్నాయి. ప్రజలు మొదటి కోవకు చెందిన పాత్ర ఎక్కడ ఉందో, రెండవది మరెక్కడ అగుపిస్తుందో తెలుసుకోవడం ఏమంత కష్టమైన పని కాదు. ఇది నిజానికి ఖురైష్ నాయకుల మాటకు సమాధానం. వారు ఈ గ్రంథాన్ని నమ్మడం ఏమైనా మంచి పని అయినట్లయితే ఈ యువకులు కొందరు, ఈ బానిసలు కొంత కొద్దిమంది మాకన్నా ముందుగా అగ్రగాములయ్యే ప్రసక్తే ఉండేది కాదు అని చెప్పేవారు. ఈ సమాధానం దర్పణంలో ప్రతి వ్యక్తి స్వయంగానే చూసుకోగలడు. దీన్ని నమ్మేవారి పాత్ర ఎటువంటిదో, నమ్మని వారిది ఎలాంటిదో. అంటే మంచి వ్యక్తుల సత్కార్యాలు, త్యాగాలు వ్యర్థం కావు. దుష్టులకు వారు చేసిన వాస్తవ దౌష్టానికి మించిన శిక్ష విధించబడదు. సజ్జనుడు తన ప్రతిఫలానికి వంచితుడైనా లేదా తన వాస్తవ హక్కు కన్నా తక్కువ ప్రతిఫలం పొందినా అది ఒక అన్యాయమే. అలాగే చెడ్డ వ్యక్తి తాను చేసిన చేష్టల శిక్షను పొందకపోయినా లేదా తాను చేసిన తప్పిదానికి మించి అధికంగా శిక్ష పొందినా అది అన్యాయమే. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ అహ్ కాఫ్ రెండవ రుకు పంతొమ్మిదవ వివరణ. పెళ్లి జరిగిన ఆరు నెలలకే ఆమె ఒక సంపూర్ణ ఆరోగ్యవంతుడైన శిశువుకు జన్మనిచ్చింది. ఆ వ్యక్తి మహానీయ ఉస్మాన్ రజీ సమక్షంలో వ్యవహారాన్ని ముందుంచాడు. ఆయన రజీ సల్లల్లాహు సల్లం.